Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే వదలడం గొప్ప, పట్టుకోవడం గొప్ప. అంటే కొన్నిసార్లు వదిలేయడమే గొప్ప. రామాయణంలో రావణుడు సీతను వదిలేసి ఉంటే ప్రాణాలతో బతికేవాడు కదా. అలాగేనండి మనం కూడా ఈ మంకీ ట్రాప్లో ఉన్నామో లేదో, ఒక మంకీ ట్రాప్ అని ఒక కథ ఉందో చెప్తాను. ఇవాళంతా కూడా చాలా విచిత్రమైన వీడియోలు పెడుతున్నాను, చూడండి, స్కిప్ చేయకుండా వినండి మొత్తం. చా అంటే ఇది హైదరాబాద్లోని వచ్చిన న్యూసు, దాని గురించి నేను చెప్తున్నాను ఇవాళ. Welcome అండి వీడియోలోకి. ఇటీవల మూడు రోజుల కిందట చదివిన చిన్న వార్త అండి అది. భాగ్యనగరంలో ఒక భిక్షగాడు మృతి. బాగుంది, చచ్చిపోవడం కామనే కదా, అదేం వార్త అండి అనొచ్చు మీరు. ఉందండి, అసలైన వార్త అంతా దీంట్లోనే ఉందన్నమాట. పోస్ట్ మార్టంలో తెలియంది ఏంటంటే అతను పద్నాలుగు రోజుల నుంచి భోజనం లేదు, అంటే ఆకలితో మరణం అన్నమాట అతనికి వచ్చింది. ఇది కూడా పెద్ద సంచలన వార్త ఏమీ కాదు, గొప్ప వార్త ఏమీ కాదు. ఆకలి మరి భిక్షగాడు అంటేనే ఆకలితో చచ్చిపోయాడు, అదేమిటండి అని అనుకోవచ్చు. అదేనండి అసలు వార్త అంతా వినండి. ఇది కూడా పెద్ద సంచలన వార్త కాదు. అయితే కానీ ఈ వార్తలోని కొన్ని కొసమెరుపులు ఏమిటంటే, భిక్షగాడి జోలిలో అంటే అతని సంచిలోని అక్షరాల మొత్తం ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు ఉన్నాయి. న్యూస్ హెడ్డింగ్ కూడా అండి, బిచ్చగాడి దగ్గర భారీ మొత్తం అని వచ్చిందనమాట. ఇక్కడ బాగా గుంజి పడేస్తున్న విషయం ఏమిటంటే, అంత డబ్బు ఉన్న సంచి డబ్బుంచుకున్న భిక్షగాడు ఎందుకు అసలు తినకుండా పద్నాలుగు రోజులు ప్రాణం పోతున్నా కూడా అలా ఆకలితో ఉన్నాడు. కానీ తన డబ్బు ఖర్చు పెట్టుకుని తను తినలేకపోయాడు. తప్పు, డబ్బు ఎందుకు ఖర్చు చేపట్టలేకపోయాడు అసలు? అతను తప్పే కదా అది. డబ్బు ఖర్చు పెట్టుకుని తన పొట్టకే తను తినాలి కదా. ఏమిటో ఈ మనస్తత్వం, ఏమిటో ఈ మనుషులు కదా. ఇటువంటి దౌర్బల్యం మనందరిలో కూడా ఉంటుందా అంటే అవుననే చెప్తానండి నేనైతేను. మానసిక శాస్త్రవేత్త కూడాను అవుననే చెప్తున్నారు. పేపర్లో నీ న్యూస్ చదవగానే మొట్టమొదట నాకు గుర్తుకు వచ్చిందండి మంకీ ట్రాప్. అవును, ఆఫ్రికాలోనే ఒక తెగవారండి కోతుల్ని వేటాడడానికి ఒక చిన్న ఇది చేస్తారు. ఇది కూడా నేను చదివిందే సుమండి, నాకేం తెలిసింది కాదు, నేను ఆఫ్రికా చూడలేదు, చూసి చదివింది చెప్తున్నాను. ఏంటంటే చిన్న ట్రాప్లో పెడతారు కోతుల్ని. ఎలాగనుకున్నారు, ఒక చెట్టు తొర్రలో కానీ పుట్టలో కానీ, ఇవి కాకపోతే ఎండు కొబ్బరికాయలో కానీ, కొబ్బరికాయలు ఉంటాయి కదా వాటిని దొల్చి కానీ ఖచ్చితంగా కోతి చెయ్యి పట్టే అంత రంధ్రం చేస్తారు ఎందులో అయినా సరే. ఈ రంధ్రం ప్రత్యేకత ఏమిటంటే ఇది కోతి చెయ్యి పట్టే అంత పెద్దదిగాను మరియు కోతి పిడికిలి బయటికి రానంత చిన్నదిగాను ఉంటుంది. అంటే పెట్టేటప్పుడు కోతి ఏం చేస్తుంది, చెయ్యి ముడిచి ఇలా పెడుతుంది కదా, అందులో ఏదో ఉంది తీసుకుందామని తీయబోయేసరికల్లా చెయ్యి పెద్దదవుతుంది, అంటే వెడలు పిడికిలి బిగిస్తుంది, బిగించేసరికల్లా ఆ చెయ్యి బయటికి రాదనమాట.
అయితే ఈ రంధ్రంలోని కోతికి కావాల్సిన అరటికాయను, వేరుశనగకాయ గింజలను ఏవో ఒకటి పెడతారు. దానికి ఇది ఆశపడే కోతి ఏం చేస్తుంది, ఆ రంధ్రంలో చేయి పెడుతుంది, దాన్ని పట్టుకుంటుంది. కానీ దాన్ని తీయలేకపోతుంది. సరిగ్గా అదే సమయంలో ఆ తెగవారు అనమాట, అక్కడ ఉన్న వాళ్ళు ఆ కోతిని పట్టుకుంటారు. మనుషులు వాళ్ళని సమీపిస్తున్న ప్రమాదం పొంచి ఉన్న కోతి మాత్రం పిడికెల్ని వదిలేసి, చక్కగా చేతిలో ఉన్నది వదిలేసి చెయ్యి లాగేసుకోవచ్చు కదా ముడుచుకొని, పొరపాటును కూడా చేయదు. తన చేతిలో మనుషులు వస్తున్నారు నన్ను పట్టుకుంటారని తెలిసినా కూడా తన చేతిలో ఉన్న వస్తువును వదలదు, ఆ చెయ్యి బయటికి రాదు, నానా అవస్థ పడుతూ ఉంటుంది. ఏంటంటే తాను పట్టుకున్నది వదలలేకపోతుంది, చివరికి దొరికిపోతుంది. దీన్నే సింపుల్గా ఏమంటారంటారట, మంకీ ట్రాప్ అంటారట. నిజంగా మనకి ప్రమాదం నష్టం అని తెలిసినప్పటికీ కొన్నింటిని మనం కూడా వదులుకోలేకపోతున్నామా? అంతే కదండి, వదులుకోలేకపోతున్నాం కదా. అయితే ఇటువంటి మంకీ ట్రాప్లో మనం ఉన్నట్లే కదా. రోజు కష్టపడి సంపాదించిన కూలీ ఆ డబ్బులన్నీ దాచిపెట్టుకొని ఆసుపత్రి ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా మనసు ఒప్పుకోలేదు అతనికి. తనువు చాలించిన వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే డబ్బులు ఎందుకు అనవసరంగా, ఎలాగో పోతే పోతాంలే, ఏమిటి డబ్బులు దాచిద్దాము అని ఆసుపత్రికి వెళ్లకుండా చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. నిజంగా డబ్బు అంత కట్టిపడేస్తుందా అంటే అవునండి, డబ్బే డబ్బు కాదు, కానీ మన మనస్తత్వం మనల్ని ట్రాప్లో పడేస్తుంది అనమాట. ఆ డబ్బు ఒకటే కాదు, మనం కూడా అలా ఆలోచిస్తాం, మన మనస్తత్వం అలా ట్రాప్లో పడేస్తుంది. నిశితంగా ఇంకా పరిశీలిస్తే మన నష్టాన్ని మనం తొందరగా వదులుకోలేమనిపిస్తుంది. చచ్చిపోయిన బిచ్చగాడిని చూసి మనం నవ్వుకుంటున్నాం, ఓరి పిచ్చివాడా ఇంత డబ్బు ఉంచుకొని తినచ్చు కదా అని. మనకు తెలియకుండానే మనం కూడా అదే ట్రాప్లో ఉన్నాం అనిపిస్తుంది. ఎప్పుడో తెగిపోయిన ఒక బంధాన్ని పట్టుకొని ఇప్పటికీ ఏడుస్తూ ఉంటాం. అలా ఏడుస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి, చాలామంది ఉంటాం. ఒక మాట పంతానికి ఇంకెన్నో బంధాలను కూడా దూరం చేసుకొని ఒంటరిగా మిగిలిపోయే వాళ్ళు మనలో ఉన్నారా లేదా? అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. వ్యాపారాల్లో లాభాలు అంటూనో లేక పేరు ప్రతిష్టలు అంటూనో వృత్తికి అంకితం అయిపోయి తన కుటుంబాన్ని పిల్లల్ని నిర్లక్ష్యం చేసిన పెద్దలు మనకు బాగా తెలుసు. ఎంతమందో అలాంటి వాళ్ళు ఉన్నారు కదండి. మేము పరాజితులమని వాళ్ళు ఒప్పుకునే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత ఆకులు కాలేక చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనండి. ఇప్పుడు ఒప్పుకొనే ఉంది, అసలు వయసులో అంతాను కష్టపడ్డారు, సంపాదించారు, కానీ వాళ్ళ కోసం కానీ కుటుంబం కోసం కానీ వాళ్ళు ఏమీ చేయలేదండి. అందుకే చిన్న మోతాదులు కానీ పెద్ద పెద్ద మోతాదులో కానీ మనం కూడా ఇటువంటి ట్రాప్లో ఏమైనా ఉన్నామేమో చూసుకుంటూ ఉండాలండి. ఈ మంకీ ట్రాప్లో ఉన్నామేమో చూసుకుంటూ ఉండాలి. అది బంధం కావచ్చు, డబ్బు కావచ్చు, కీర్తి కావచ్చు, మనల్ని కట్టిపడేసి ఉంచుతుందేమో గమనించుకుంటూ ఉండాలి. అవసరానికి దాన్ని వదులుకోగలమో లేదో చూసుకోవాలి. ఇలాంటి బంధాలకి ఎన్నిట్లోనూ ఇలాంటి ఊబిల్లో మనం కూడా దిగుతూ ఉంటాం కదా, జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. లేదంటే మనం కూడా మంకీ ట్రాప్ లాగే అయిపోతాము, లేకపోతే ఆ బిచ్చగాళ్ళలాగే ప్రాణాలు వదులుకుంటాం కానీ మనం అందులోంచి బయటికి రామన్నమాట. మనం మనం గుర్తించుకొని జాగ్రత్తగా ఆలోచిస్తే కనుక మనం ఆ ట్రాప్ నుంచి బయటపడగలం. మనల్ని ఏడిపించే జ్ఞాపకాలు, నో అని చెప్పలేని మొహమాటాలు, తిరిగి అడగలేని అప్పులు, దండించలేని ప్రేమలు, ఊపిరి సలపని మనుషు సలపనివ్వని మనుషులు, ఒత్తిడి పెంచే కోరికలు, ఆరోగ్యాన్ని హరించే సంపాదనలు, పేరు ప్రఖ్యాతుల కోసం పరుగులు. చూసారా ఎన్ని ఉన్నాయో. మనం తాపత్రయపడి మనం వీటన్నిటి కోసం తాపత్రయపడి మంకీ ట్రాప్ లాగా మనం కూడా ట్రాప్లో పడుతూ ఉంటాం వీటన్నిటి కోసం. మనుషులకి మంకీ ట్రాపులు అంటే ఇవేనండి. ఇలాంటి వాటన్నిటిలో కూరుకుపోయి మంకీ ట్రాపుల్లాగా మనం కూడా ఇరుక్కుపోయి ఎన్నో బాధలు పడుతూను మనది మనం అనుభవించాం, జీవితం మనం అనుభవించాం, మనతో ఉన్న వాళ్ళకు కూడా అనుభవించడానికి వాళ్ళు ఏమన్నా కొంచెం ఖర్చు పెడితే ఎందుకు ఆ దువ్వరా ఖర్చులు, ఏమిటా మనుషులు, ఏమిటా ఖర్చులు, అదుపులో ఉండండి, రేపటి రోజు గుర్తుపెట్టుకోండి, ఇలా రకరకాలు చెప్తాం. కానీ ఈరోజు అనుభవించిన డబ్బు కానీ ఈరోజు అనుభవించినవి ఏవైనా సరేనండి, రేపటి కోసం ఆలోచించడం అన్నది చాలా తెలివి తక్కువ పని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. ఇవన్నీ మంకీ ట్రాపులే మనకి అని నేను చెప్తున్నాను. మీరు అవునంటారా కాదంటారో కామెంట్లో పెట్టండి. అయితే మన మాట మాంత్రికుడు త్రివిక్రముడు చెప్పినట్లండి, వదలటం గొప్ప, పట్టుకోవడం గొప్ప, ఈ రెండిట్లో ఏది గొప్ప? మీరు ఆ జవాబు పెట్టండి కామెంట్లోని. అంటే కొన్నిసార్లు వదిలేయడమే గొప్ప అని నేనంటాను. ఎందుకంటేనండి రామాయణంలో రావణుడు సీతను వదిలేసి ఉంటే ప్రాణాలతో బతికేవాడు కదా. కావున మనందరం కూడా మంకీ ట్రాప్లో ఉన్నామో లేదో ఎవరికి వారే చెక్ చేసుకుంటూ ఉందాం ఎప్పటికప్పుడు. చూసారండి, ఆ బిచ్చగాడ అన్ని కో డబ్బులు ఉంచుకొని కూడా ఏమీ తినకుండా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఆ డబ్బుల ప్రభుత్వం పాలో ఎవరో ఒకడో తీసేసుకున్నారు, అయిపోయింది. అదే అందులో నన్ను ఒక ఇరవై రూపాయలు యా వంద రూపాయలు తీసుకొని చక్కగాను ఓ తిండి తిని, ఓ టిఫిన్ తిని, ఓ చాయ్ తాగి ఏదో ఉండుంటే బతికుంటే బలుసాకు తిని బతకచ్చు అన్నట్టు అలా కాకుండాను చచ్చిపోయాడు. ఆ డబ్బు ఎవరి పాలనో వెళ్ళిపోయింది. అతను సుఖపడ్డది లేదు, ఏమీ లేదు. అన్ని కష్టపడి భిక్షం ఎత్తుకొని, నానా పాటలు పడి భిక్షం ఎత్తుకొని ఆ డబ్బుని అలాగా గంగపాలు చేశాడు. కాబట్టి మనం కూడానండి జాగ్రత్తగాను ఆలోచించి ఏది వీటన్నిటి కోసం నేను చెప్పాను చాలా పాయింట్స్, వాటన్నిటి కోసం తాపత్రయపడి ఆ ట్రాప్లో పడిపోకుండా మన కోసం మనము అని బతకడం నేర్చుకుందాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.